ప్రపంచం నివ్వెరపోయేలా పాకిస్తాన్కు బుద్ధి చెప్పింది భారత సైన్యం. భర్తలను చంపి భార్యలను వదిలేసిన తీవ్రవాదులకు వాళ్ల వెనుకున్న దుష్ట పాకిస్తాన్కు చెప్పుతో కొట్టినట్లు సమాధానం చెప్పింది. మీ భర్తలను చంపినట్లు మీరెళ్లి మోడీకి చెప్పుకోండన్న తీవ్రవాదుల రక్తం పారేలా operation sindoor కొనసాగింది. భారత్ ఎప్పుడైనా దాడి చేయొచ్చని భయం భయంగా గడిపిన పాకిస్తాన్కు ఊహించకుండా పిన్ పాయింట్ లొకేషన్ లో భారత సైన్యం అర్ధరాత్రి దాటిన తర్వాత మెరుపు దాడి చేసింది. ఇది కేవలం హెచ్చరిక మాత్రమే, బాధ్యతతో కూడుకున్న దాడులు మాత్రమే. రిటాలియేషన్ చేస్తే పరిస్థితి తీవ్రంగా ఉంటుందని భారత్ ముందే హెచ్చరించింది. అంతేకాదు, అమెరికా, రష్యా, బ్రిటన్ లాంటి స్నేహస్తం అందించే దేశాలకు సమాచారం ఇచ్చాకే భారత్ దాడులు చేసింది. అందుకే పాకిస్తాన్ ముందే హెచ్చరించింది అమెరికా. భారత్ గాని దాడులు చేస్తే మీరు ప్రతి దాడులు చేయొద్దు, చేస్తే మీకే నష్టం, తీవ్రవాదులపై దాడి చేసే హక్కు వారికి ఉందని చెప్పింది. దీంతో వైమానిక భారీ మిసైల్స్ తో దాడికి దిగలేదు పాకిస్తాన్. కానీ సరిహద్దు గ్రామాల్లోని ప్రజలను చంపేందుకు పిరికి కుక్కల్లా దాడులు చేస్తూ పైశాచిక ఆనందం పొందుతోంది పాక్ సైన్యం. మొత్తానికి పాకిస్తాన్ వణికించేసింది. అయితే ఈ యుద్ధం ఎంత ముఖ్యమో ఈ దాడుల తర్వాత ఇద్దరు మహిళా భద్రతాధికారులు మీడియా సమావేశం నిర్వహించడం కూడా అంతే ముఖ్యమైంది. ఎందుకంటే ఏ మహిళ నుదుటి తిలకం తుడిచేశారో అదే మహిళా లోకంతో పాకిస్తాన్కు బుద్ధి చెప్పింది భారత్. మన మహిళల శక్తిని ప్రపంచానికి చాటింది. మరీ ముఖ్యంగా colonel Sofiya Qureshi, wing command Vyomika సింగ్లు ఈ దాడుల గురించి మీడియాకు వివరించారు. పాకిస్తాన్ ఎలా చావు దెబ్బతీశామో చూడమని వీడియోలు ప్రదర్శించారు. వీరిలో సోఫియా ముస్లిం కాగా వ్యోమికా సిక్కు మహిళ. ఈ ఇద్దరు ఉక్కు మహిళలు ఇదే మీడియా సమావేశం నుంచి పాకిస్తాన్ మళ్లీ హెచ్చరించారు. operation sindoor వెనక వీరిద్దరూ ఉన్నారని తెలియగానే అసలు వీరిద్దరూ ఎవరా అని దేశ విదేశాల్లో వెతకడం మొదలుపెట్టారు. ఇక operation sindoor అని పేరు పెట్టడం నుంచి మహిళా భద్రతాధికారులతో మీడియా బ్రీఫింగ్ వ్యూహం అత్యద్భుతంగా నిర్వహించింది భారత్. రెండు వారాల వ్యూహం వెనుక టార్గెటెడ్ లక్ష్యాలను ఛేదించింది. అలాగే పాకిస్తాన్ ఉగ్రవాది లష్కర్ చీఫ్ హఫీజ్ సయీద్ కుటుంబంలోని పది మంది చనిపోయారు. పక్కన ఉన్న మరో తీవ్రవాద నాయకుడి ఫ్యామిలీలో ఎనిమిది మంది చనిపోయారు. హఫీజ్ సోదరి, ఆమె భర్త, మేనల్లుడు, మేనకోడళ్లు అంతా చనిపోయారు. ఇక భారత్ చేసిన దాడుల్లో కీలకమైంది బహవల్పూర్ దాడి. ఇక్కడ లష్కర్ నిర్వహించే మసీదు పైన బాంబుల వర్షం కురిపించింది భారత్. ఎందుకంటే ఇదే మసీదులో తీవ్రవాదులు కొన్నేళ్లుగా ఉంటూ భారత్ పై దాడులకు వ్యూహం పన్నుతూ ఉన్నారు. అదే మసీదు వెనుక భాగంలో తీవ్రవాద శిక్షణ ఇస్తారు, దాడులకు పన్నాగం పన్నుతూ ఉంటారు. అందుకే ఈ మసీదుపై దాడి చేయడంతో తీవ్రవాదులు భారీగా చనిపోయారు. మర్కజ్ సుబాన్ ప్రాంతంలోని దీనిని జైషే హెడ్ క్వార్టర్స్ గా చెబుతారు. కోతవేటు దూరంలో లష్కర్కు చెందిన తీవ్రవాదుల ఇళ్లు కూడా ఉన్నాయి. ఆ వివరాలను పాక్ బయటకు రాకుండా అంత్యక్రియలు చేసుకుంది. అయితే బహవల్పూర్లో రాత్రి సమయంలో దాడులు జరుగుతుంటే జనం భయం భయంతో వణికి చనిపోయారు. అల్లాని కాపాడమంటూ గజగజలాడిపోయారు. కానీ ఇదే తీవ్రవాదులు అదే దేవుడి పేరు తలుచుకుంటూ అమాయకులైన ఇరవై ఆరు మందిని పొట్టన పెట్టుకున్నారు. వారి భార్యలు, తల్లిదండ్రుల ఎదుటే కాల్పులు జరిపి వికటహాసం చేశారు. ఆ తర్వాత నింపాదిగా పారిపోయారు. ఇప్పుడు మమ్మల్ని కాపాడమని అదే దేవుడికి ప్రార్థనలు చేస్తున్నారు. వీటన్నింటి వివరాలను కల్నల్ సోఫియా, వింగ్ కమాండ్ వ్యోమికలు అన్ని వివరాలను మీడియాకు అందించారు.
అర్ధరాత్రి ఒంటి గంట నుంచి ఒకటిన్నర వరకు operation sindoor నిర్వహించాం. ఇరవై ఐదు నిమిషాల పాటు ఈ ఆపరేషన్ సాగింది. పహల్గా మృతులకు న్యాయం చేసేందుకు ఈ operation sindoor చేపట్టాం. గుల్పూర్ టెర్రర్ క్యాంప్ అంతర్జాతీయ సరిహద్దుకు ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంది. లష్కర్ తీవ్రవాద క్యాంపులు ఇక్కడే ఉన్నాయి. రాజౌరి, పూంచ్ ప్రాంతాల్లో తీవ్రవాదులు యాక్టివ్ గా ఉన్నారు. గత రెండేళ్లలో జరిగిన దాడుల్లో కీలకంగా వ్యవహరించిన తీవ్రవాదులు ఇక్కడి నుంచే ఆపరేషన్ చేశారు. అందుకే వాటిపై బాంబులతో దాడి చేశామని సోఫియా మీడియాకు చెప్పారు. ఆమె స్పీచ్ కొనసాగుతూ ఉండగానే అసలు ఎవరే సోఫియా అని అందరూ వెతకడం మొదలు పెట్టారు. sophia qureshi చదువులో, ధైర్యంలో మొదటి నుంచి టాపర్. గుజరాత్ కు చెందిన సోఫియా బయోకెమిస్ట్రీలో పీజీ చేశారు. అయితే ఆమె తండ్రి, తాత కూడా సైన్యంలో పనిచేశారు. వారి స్ఫూర్తితోనే ఇప్పుడు సోఫియా కూడా భారతదేశానికి సేవలు అందిస్తున్నారు. ఈమెకు పీస్ కీపర్ గా ఎంతో అనుభవం ఉంది. ఎంత క్లిష్టమైన పరిస్థితుల్లోనైనా కూడా పనిచేసేందుకు ఆమె వెనుకాడారు. అందుకే ఆమెను రెండు వేల ఆరులో కాంగోకు పంపించారు. యునైటెడ్ నేషన్స్ పీస్ మిషన్ లో వేరువేరు దేశాలకు చెందిన సైనికులకు కూడా ఆమెకు నాయకత్వం వహించిన అనుభవం ఉంది. అంతెందుకు, రెండు వేల పదహారులో మొదటిసారి సోఫియా తన సత్తా చాటారు. పూణేలో జరిగిన మల్టీ నేషనల్ ఎక్సర్సైజ్ ఎయిటీన్ పేరిట జరిగిన భారత ఆర్మీకి ఆమెనే లీడర్. పద్దెనిమిది దేశాలు విన్యాసాలు చేశాయి. వాటిలో మన ఆర్మీకి నాయకత్వం వహించింది సోఫియా. మొత్తం ఈ పద్దెనిమిది దేశాల్లో మహిళా కల్నల్ కమ్ లీడర్ ఉన్న దేశం మనదే కావడం విశేషం. ఎందుకంటే ఆమె చతురత, మాట్లాడే విధానం, వ్యూహాలు, తెలివి, ధైర్యం, క్రమశిక్షణ ఆమె సొంతం. ఇక శాంతి పరిరక్ష దళాల్లో పనిచేసిన కల్నల్ గా అందరికంటే ఆమెకే ఎక్కువగా అనుభవం ఉంది. అమెరికా, బ్రిటన్ సైనికులకు కూడా నాడు పీస్ మిషన్ లో పనిచేసిన అనుభవం లేదు. దీంతో ఆమె తన అనుభవాలను వారికి వివరించారు. సవాళ్లను ఎలా పరిష్కరించాలో చెప్పారు. ఆ ఎక్సర్సైజులలో మందు పాత్రల తొలగింపు ఎలా చేయాలో అన్ని దేశాలు డ్రిల్స్ నిర్వహించాయి. ఇలా ఒక్కో మెట్టు ఎక్కుతూ ఆమె నేడు ఏకంగా దేశానికి నాయకత్వం వహించే స్థితికి చేరుకున్నారు. పంతొమ్మిది వందల తొంభైలో సైన్యంలో చేరిన సోఫియా ధైర్యంతోనే ముందుకు సాగారు. ఆమె ఆర్మీ సిగ్నల్ కోర్కు చెందిన సీజన్డ్ ఆఫీసర్. రాజీ లేని ఆమె వైఖరి దేశం గర్వించేలా చేసింది. సోఫియా చురుకుదనం, సాహసాలు చూసి మన మొదటి chief of staff general Bipin Rawat ప్రశంసించారు. నేడు భారత స్త్రీ శక్తిని ప్రపంచానికి చాటారు. ఇక wing commander vyomika singh చిన్నప్పటి నుంచే పైలట్ కావాలని కలలు కన్నారు. చదువుకునే టైంలో ఎన్సీసీలో చేరారు. నాటి నుంచే ఆర్మీలో చేరాలనే పట్టుదల ఎక్కువైంది. ఇంజనీరింగ్ పూర్తి చేసిన తర్వాత ఇండియన్ ఎయిర్ ఫోర్స్ లో హెలికాప్టర్ పైలట్ గా కెరీర్ ని మొదలు పెట్టారు. డిసెంబర్ పద్దెనిమిది రెండు వేల పంతొమ్మిదిన ఫ్లయింగ్ బ్రాంచ్ లో శాశ్వత కమిషన్ హోదా పొందారు. అయితే ఈమె కుటుంబంలో భారత ఆర్మీలో చేరిన తొలి వ్యక్తి ఈమె. అందుకే ఆమెను చూస్తే కుటుంబమే కాదు, బంధువులు కూడా ఎంతో గర్వపడతారు. ఎంతో అదృష్టం ఉంటే తప్ప దేశానికి సేవ చేసే అవకాశం రాదని. ఆమె చేత చేత హెలికాప్టర్లను నడపడంలో దిట్ట. కొండలు, పర్వతాలు, పొగమంచు, అడవులు ఏవైనా సరే హెలికాప్టర్లో తాను కూర్చుందంటే వీడియో గేమ్ ఆడినట్లుగానే అల్లాడిస్తుంది. జమ్మూ కాశ్మీర్ ఈశాన్య ప్రాంతాల్లోని కొండలు, మంచు పర్వతాల మధ్య ఆర్మీ హెలికాప్టర్లు నడపడం అంత సులువు కాదు. కానీ ధైర్యంతో, ప్యాషన్తో అలవోకగా నడిపి ఆర్మీలో తన సత్తా చాటారు. ఎలాంటి రెస్క్యూ ఆపరేషన్ ఉన్నా సరే వింగ్ కమాండ్ వ్యోమికా హెలికాప్టర్ ఉండాల్సిందే. ఆమెను రెస్క్యూ ఆపరేషన్లకు పంపేందుకు ఉన్నతాధికారులు ఇష్టపడతారు. ఎందుకంటే సక్సెస్ఫుల్ గా, సేఫ్ గా ఆపరేషన్స్ చేయడంలో అపార అనుభవం వ్యోమికది. అందుకే భారత శక్తిని, మహిళా శక్తిని పాకిస్తాన్ కు చూపించింది మన దేశం. భారత విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిస్రీతో కలిసి ఇద్దరు మిలిటరీ బ్రీఫింగ్ లో పాల్గొన్నారు. ఇద్దరు ఎంతో పక్కాగా ప్లాన్ గా చేసిన ఆపరేషన్ ను దేశం, ప్రపంచం ఆశ్చర్యపోయేలా వివరించారు. అయితే విక్రమ్ కశ్మీర్ పండిట్ ఇటు ఇద్దరు మహిళా ఫైటర్స్ తో మనం చేసిన ఆపరేషన్ సింధూర్ ను ప్రపంచ మీడియాకు వివరించి మనం చెప్పాలనుకున్న విషయాన్ని సూటిగా చెప్పింది భారత్. అయితే ఇది అందరి కృషి, మూడు దళాలు కలిసికట్టుగా వ్యూహాత్మకంగా చేసిన ఆపరేషన్ అని కేంద్రం ఈ మీడియా సమావేశం ద్వారా భారత ప్రజలకు చెప్పినట్టయింది. అయితే ఈ దాడి తర్వాత మరోసారి మన దేశం వివిధ దేశాలతో ఈ ఆపరేషన్ గురించి వివరించింది. భారత భద్రతా సలహాదారు అజిత్ దోవల్ చైనా మంత్రి కూడా స్పష్టంగా చెప్పారు, మేము పరిమితంగా దాడి చేశాం, పౌరులను లక్ష్యంగా చేసుకోలేదు, పాక్ సైన్యంపై కానీ సైనిక స్థావరాలపై కానీ దాడి చేయలేదు, తీవ్రవాద సంస్థలపైన, ఉగ్రవాద స్థావరాలపైన చేశాం, మా హక్కును మేము ఉపయోగించుకున్నాం, పాక్ అతిగా స్పందిస్తే తాము మూడు రెట్లు ఎక్కువగా స్పందిస్తాం, కానీ ఉద్రిక్తతలు పెంచే ఉద్దేశం మాకు లేదు, వరుస దాడులతో మాకు సహనం నశించింది, ఇలానే వ్యవహరిస్తే మరోసారి ఇంత పద్ధతిగా చేయమని కూడా చైనాకు చెప్పారు అజిత్ దోవల్. ఎందుకంటే చైనాకు చెబితే పాక్కు చెప్పినట్టే. ఇక ఇది ఇలా ఉంటే పాకిస్తాన్లో ఆ దేశ ప్రధాని మీడియా ముందుకొచ్చే ధైర్యం కూడా చేయడం లేదు. రక్షణ శాఖ మంత్రి యుద్ధానికి ముందు బేరాలు పలికాడు. ఇక తీవ్రవాదులను రెచ్చగొట్టిన పాక్ ఆర్మీ చీఫ్ మునీర్ బంకర్లో దాక్కున్నాడు. దీంతో ఆ దేశ టీవీ యాంకర్లు ఏడుస్తున్నారు, ఆ దేవుడే మమ్మల్ని కాపాడాలని కన్నీళ్లు పెడుతున్నారు. మరోవైపు మాజీ సైనికాధికారులు మాత్రం పరువు మొత్తం పోయింది, పాకిస్తాన్ సైన్యం దగ్గర శక్తి లేదని ప్రపంచానికి చాటాం, అలాంటప్పుడు యుద్ధం రాకుండా భారత్ పై దాడి చేయకుండా చూసుకుంటే సరిపోయేది. ఇప్పుడు బ్యాంకుల్లో డబ్బులను జనం తీసుకుందామన్నా ఇవ్వడం లేదు. ఇటు ఎయిర్పోర్ట్లు, రైల్వే స్టేషన్లు మూసేశారు, ధరలు పెరిగాయి. దీని వలన మనం సాధించేదేంటని కొంతమంది బుద్ధి తెచ్చుకుని టీవీ స్టూడియోల్లో ప్రభుత్వానికి, ఆర్మీకి ప్రశ్నలు సంధిస్తున్నారు. ఏదేమైనా కూడా భారత్ చాలా సహనంతోనే వ్యవహరించింది. ఎందుకంటే యుద్ధం భారత ఆర్థిక స్థితికి మంచిది కాదు, అంతర్జాతీయ ఒత్తిళ్లుంటాయి, ముందు బుద్ధి చెప్పాలి, తోక జాడిస్తే తోక కట్ చేయాలనే వ్యూహంతోనే వ్యవహరించింది మోడీ సర్కారు. ఏదేమైనా ఇక మాత్రం ఊరుకోం, తొక్క తెస్తాం అనే సందేశం మాత్రం చాలా క్లియర్ గా చెప్పింది భారత సైన్యం. మరి మన దేశం గర్వించేలా చేసిన మన సైన్యానికి సెల్యూట్ చేద్దాం. జై హింద్.